అయితే నాకు యావరేజ్ అనిపించింది. సో ఎందుకంటే ఎమోషన్ క్యారీ అవ్వలేదు, స్క్రీన్ ప్లే వీక్ ఉంది. సో ఈ రెండింటి వల్ల నాకైతే సినిమా యావరేజ్ అనే చెప్తా. బట్ ముగ్గురు పెర్ఫార్మెన్స్ స్క్రీన్కి అయితే నెక్స్ట్ లెవెల్. సాయి శ్రీనివాస్ గారు, మనోజ్ అన్న అండ్ nara rohith గారు ఇరగేస్తారనమాట పెర్ఫార్మెన్స్లు. నా మనోజ్ అన్న అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఆయన డామినేటెడ్ లెవెల్ వేరే ఉంది. అండ్ సాయి శ్రీనివాస్ గారి పెర్ఫార్మెన్స్ ఇప్పటిదాకా ఎవరూ చూడని ఒక డిఫరెంట్ పెర్ఫార్మెన్స్ చూస్తారు సాయి శ్రీనివాస్ గారిలో. ఆయనకు బెస్ట్ కెరియర్ బెస్ట్ ఫిలిం ఇది. అండ్ మా nara rohith అనేది సెటిల్డ్ పెర్ఫార్మెన్స్. బట్ సినిమాలో ఏంటి ప్రాబ్లం అంటే కొంత ఎమోషన్ వర్కౌట్ అవ్వలేదు, స్క్రీన్ ప్లే ప్రాపర్గా స్ట్రాంగ్గా రాసుకోలేదు అనిపించింది ఈ రెండింటి వల్ల. అండ్ అన్వాంటెడ్ కామెడీ, మనకు ఆ కామెడీ అక్కర్లేదు ఇలాంటి సినిమాల్లో. అవి కొంచెం కట్ చేసుకుని సినిమాని ఇంకొంచెం కుదించుకుంటే మటుకు సినిమా బాగుంటుంది. ఫ్యామిలీస్ చూడదగ్గ cinema, but one time watchable. So నాకైతే సినిమా యావరేజ్ అనిపించింది. డైరెక్షన్ చాలా బాగుంది, ముగ్గురిని డైరెక్టర్ గారు హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. కానీ ముగ్గురు మధ్యన బాండింగ్ సినిమాలో ఎమోషన్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. ఆ ఎమోషన్ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటే మటుకు సినిమా పీక్స్.
రక్త కన్నీళ్ళే పాపం. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారండి, ఎంత బడ్జెట్, ముగ్గురు హీరోలు, అంత మందిని పెట్టుకుని, అంత రిచ్నెస్ పెట్టుకుని, ఆ డైరెక్టర్ చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే కథ. నువ్వు ఎప్పుడో పూర్వకాలం పాత చింతపండు కథను తీసుకొచ్చి ఇప్పుడు ఉద్దేశి జనాల మీద దోసేస్తానంటే ఎవడు చూసేస్తాడన్నా? ఇప్పటికే జనాలు థియేటర్ రావట్లేదని అందరూ అంటున్నారు. ఈ టైప్ ఆఫ్ కథలు పెట్టుకుంటే ఎవడు రాడు. అవును, పాత చింతకాయ పచ్చడి కోట్లాంటి సినిమాలు వచ్చి 50 కోట్లు 60 కోట్లు కొట్టుకుపోతున్నాయి. ఇంత బడ్జెట్, ఇంత స్టార్డమ్ ఇచ్చింది నీకు, అలాగా చేస్తే చాలా కష్టం ముందు ముందు.
అంటే ఏం బాగాలేదు, ఏం బాగాలేదు అన్నట్టు మొత్తం
స్క్రిప్ట్ చాలా ఓల్డ్ స్క్రిప్టు, 20 సంవత్సరాల క్రితం స్క్రిప్ట్ అండి.
అంటే ముగ్గురికి సెట్ కాలేదు.
గుడిమాన్యాలు వచ్చి గుడిమాన్యాల కోసం ఎవడు ఎమ్మెల్యే ఆశపడతాడు, దానికోసం మామని చంపుతాడు, తర్వాత ఫ్రెండ్స్ చచ్చిపోతారు, చివరికి వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చేస్తారు. ఇదే సినిమా కదా. ఎన్ని సినిమాల్లో చూడలేదు, మా తాతకాలం నుంచి వస్తున్న ఇదే సబ్జెక్టు. కొత్తగా తీయండి, హిట్టు కొడతారు. 100 కోట్లు కొడితే నీ రోజులు హిట్ అని చెప్పుకోవట్లా. నువ్వు ఇలాంటి డబరా బుచ్చికి స్టోరీ పట్టుకొచ్చి హిట్టు కొట్టేస్తావంటే చాలా.
మనోజ్ యాక్టింగ్ ఎలా ఉంది? చాలా రోజులు
యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ పేరు పెట్టినాక లేదు. మనోజ్ గారు కానీ nara rohith కానీ బెల్లంకొండ శ్రీనివాస్ గారు కానీ ఫైట్స్ అన్నీ బాగా చేశారు.
సినిమానే బాగా.
నువ్వు బిర్యానీ వండుతావు, మసాలా వేస్తావు, బాస్మతి రైస్ వేస్తావు, నీళ్ళు వేస్తావు, ఆఖరికి ఆయిల్ కూడా వేసావు, లాస్ట్కి ఉప్పు వేయడం మర్చిపోయావు. ఉప్పు అయిపోతే ఎట్టా ఉంటుంది, తినగలవా?
ఇది అంతే, అన్నీ ఉన్నాయి, ఉప్పు లేదు.
సినిమా అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఆ నారావారు అయితే నాణ్యంగా చేసుకెళ్ళారు, మంచివారు అయితే మడతడేశారు, బెల్లం వారు అయితే బ్రహ్మాండంగా చేశారు. సినిమా ఎక్కడ కూడా మిస్యూజ్ కాలేదు. ఒక గుడి ఆస్తిని కాపాడడం కోసం ఆ స్నేహితులు పడినటువంటి విధానం ఏ రకంగా ఉందన్నది చూపించుకోవడం జరిగింది. ముగ్గురు హీరోలు కూడా వారి క్యారెక్టర్ తగ్గట్టుగా 100% న్యాయం చేశారు. ఈ ముగ్గురు కూడా కంబ్యాక్ అని చెప్పొచ్చు ఈ సినిమాతో. ఓవరాల్గా ఇంకా లాస్ట్ బయట చూస్తే మా బాలకృష్ణ చేసినట్టు ఉంది నాకైతే. చించబడేడు సినిమా సూపర్ అండి.
ముగ్గురు కాంబినేషన్ ఎలా ఉంది?
బయట ఎలా ఉంటారో తెలియదు కానీ సినిమాలో అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నారు. ఇంకా సాంగ్స్ కూడా బాగున్నాయి. ఈ సినిమాలో చెప్పుకోవడానికి ఏముందంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎలివేషన్స్, ఒక కేజీఎఫ్ ఒక బాహుబలి బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్ ఎలా ఉంటాయో అంతకు మించి అయితే ఈ సినిమా అయితే ఉంది. కానీ ముగ్గురు హీరోలకి ఈ భైరవం అనే సినిమా కంబ్యాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. శంకర్ గారు అమ్మాయి హీరోయిన్ ఎంత క్యూట్గా అయితే బెల్లం గారిని పిలుస్తుందో అంత క్యూట్గా పర్ఫార్మెన్స్ అయితే చేసేసింది. చాలా బాగుంది, సూపర్ అండి.
ఫైటింగ్ సీన్స్ ఎట్లా ఉన్నాయి?
సినిమా అంటేనే చెప్తున్నాను కదా. ఇక లాస్ట్ బయట అయితే మా బాలకృష్ణ చేసినట్టు ఉంది. ఇరగొట్టాడు బట్టి బెల్లం గారు అయితే ఎక్కడా కూడా తగ్గలేదు. క్యారెక్టర్ పరంగా 100% ముగ్గురు హీరోలు కూడా న్యాయం చేశారు. రోహిత్ గారు కానివ్వండి, మనోజ్ అన్న కానివ్వండి, సాయి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇరగొట్టాడు బట్టి సినిమా అవుట్ ఆఫ్ 5 రేటింగ్ చూసుకుంటే సినిమా ఖచ్చితంగా 3 వరకు అయితే అవుట్ ఆఫ్ 5 ఖచ్చితంగా 3 వచ్చు. ఎందుకంటే సినిమా స్టోరీ ఉంది, కంటెంట్, కాన్సెప్ట్ అంతా కూడా బాగుంది.
అన్నా నేను ఇప్పుడే భైరవం అనే సినిమా చూస్తున్నా అన్న. మూవీ ఎలా ఉంటుందా ఏందా అని చెప్పేసి భారీ అంచనాలు పెట్టుకొని వచ్చిన, కానీ భారీ అంచనాలు కాదు, అతి భారీ అంచనాలతోని మించిపోయే లెవెల్లో నిజంగా ఊర్రా మాస్ లెవెల్లో దుమ్ము దుమారం లేపిరు భయ్య. ముగ్గురికి మూడు మల్టీ స్టార్ హీరోలు. నిజంగా ఎక్కడ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది కలగలేదు, 1% కూడా డిసప్పాయింట్ కాలేదు భయ్య. ఇంటర్వెల్ ఫైట్ సీన్ మాత్రం ఏం పెట్టిరు భయ్య, అసలు ముగ్గురికి మూడు మల్టీ స్టార్ హీరోల్ని సరైన రేంజ్లో అసలు బ్యాలెన్స్ చేసి చూపెట్టారని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రొడక్షన్ పరంగా చూసుకున్నా, యాక్టింగ్ పరంగా చూసుకున్నా, డైరెక్షన్ పరంగా చూసుకున్నా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, సాంగ్స్ పరంగా చూసుకున్నా, ఎక్కడ కూడా ఆడియన్స్ అయితే 1% కూడా డిసప్పాయింట్ కాలేదు భయ్య. లాస్ట్ క్లైమాక్స్ సీన్లో బెల్లంకొండ గారికి పూనకం వచ్చే ఫైట్ సీన్ మాత్రం మెయిన్ హైలైట్ భయ్య. ఓవరాల్గా మూవీ మొత్తంలో లాస్ట్ ఇది ఒక్కటి మాత్రం మెయిన్ హైలైట్ అని చెప్పేసి చెప్తా. కానీ సెకండ్ హాఫ్లో nara rohith గారిని కాస్త నెగిటివ్ ఇంపాక్ట్లో చూపెట్టారు, కానీ స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రం అది రైటే అని చెప్పేసి చెప్తా. కానీ ఓవరాల్గా ఒకటే ముక్కలో చెప్పాలంటే భయ్య, manchu manoj గారు లేకపోతే ఈ సినిమా లేదు. ఆఫ్టర్ 8 years తర్వాత ఒక మంచి బిగ్గెస్ట్ స్ట్రాంగ్ కంబ్యాక్ని తీసుకొని వచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అసలు ఆ విలన్ రోల్ యాక్టింగ్ ఏంది భయ్య, అసలు క్రూరత్వంగా అసలు కిరాక్ కిరాక్ లెవెల్లో చూపెట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ manchu manoj కి బెల్లంకొండ గారికి ఇద్దరికి మధ్యలో ఫైట్ సీన్స్ టక్ ఆఫర్ ఉన్నాయి భయ్య. ఇలాంటి ఫైట్ సీన్లు చూడాలని అంటే ఒక డైరెక్టర్ బోయపాటినో లేకపోతే ఇంకే డైరెక్టర్ బోయపాటిని కూడా మించిపోయే లెవెల్లో డామినేట్ చేసే రేంజ్లో తీశారు భయ్య సినిమాని. ఓవరాల్గా చూసుకుంటే ఆడియన్స్ థియేటర్కి వచ్చి ఆన్ స్క్రీన్ మీద చూడండి భయ్య, 1% కూడా అసలు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరు భయ్య. నిజంగా చెప్పాలంటే మూవీ ఓవరాల్గా ఎక్సలెంట్ భయ్య, సూపర్. ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ వచ్చి చూడాల్సిన సినిమా, చూడదగ్గ సినిమా, అందరూ నచ్చే సినిమా, అందరికీ మెచ్చే సినిమా. నిజంగా సూపర్ భయ్య ఓవరాల్గా. Thank you.
మంచిగా అనిపించింది అండి సినిమా. సో అంటే ఆడియన్స్ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్టోరీ బాగుంది, వాళ్ళు నడిపించిన విధానం మన తెలుగు నేటివిటీకి మన రీమేక్ సినిమా అయినప్పటికీ మన ఆడియన్స్కి తగ్గట్టు సినిమా తీశారు. సో ముగ్గురు ప్రాణమట్టి నటించారండి. సో ముగ్గురికి మంచి కంబ్యాక్ సినిమా అవుతుంది. స్టోరీ లైన్ బాగుంది కాబట్టి రికమెండ్ చేస్తున్నాను. ఫ్యామిలీ అంతా కలిసి చూడండి. మంచి collection movie sir. Heartly congratulations Manchu Manoj garu, Nara Rohit garu, Bellamkonda Sai Srinivas garu. Bellamkonda Sai Srinivas garu చాలా బాగా నటించారు. సో తర్వాత మంచి బ్రేక్ త్రూ సినిమా ఎవరికి వస్తుందంటే manchu manoj గారు. సో అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సినిమాలో ఏమైనా ట్విస్ట్ ఉందంటే manchu manoj గారు విలనిజం వేయటమే, విలన్గా చాలా బాగా యాక్ట్ చేశారండి. సో ఇంటర్వెల్ ముందు సీన్స్ హైలైట్ అండి. సో మేమైతే విజిల్స్ చేసాము. సో అంటే లాస్ట్లో వచ్చేసరికి ఆడియన్స్ అందరు లేచి క్లాప్స్ కొడుతున్నారండి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మంచి స్టోరీతో ముగ్గురు అంటే కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. సో చాలా బాగుందండి, అందరు కలిసి చూడండి. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అండి. డివోషనల్ సాంగ్ స్టోరీ తగ్గట్టు సాంగ్స్తో పాటు ఫైట్స్ కూడా బాగున్నాయండి. సో అట్లే లేదండి, సో స్టోరీ తగ్గట్టే అంటే తన రోల్ తను ప్లే చేస్తారండి. నవ్వించాడు కొంత, మంచిగా అనిపించిందండి. పనికి వస్తుందండి, చాలా బాగా.
భైరవం సినిమా ఎలా ఉందంటేనా, చూసినంతసేపు బోరు కొట్టకుండా మనకు ఓకే అనిపించింది. అంటే మనం టికెట్ కొనుక్కున్నందుకు న్యాయం చేశారు. బట్ ఇందులో manchu manoj గారి కోసం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆయన బేస్ వాయిస్తో, ఆయన యాక్టింగ్ స్కిల్స్తో కంబ్యాక్ అనిపించడం. 9 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్న యాక్టింగ్ స్కిల్స్లో కానీ డైలాగ్ డెలివరీలో కానీ ఎక్కడైనా మర్చిపోలేదు. నిజంగా చెప్తున్నాను, ఎవరెవరు ఎంత ట్రోల్ చేసినా సరే manchu manoj హీరో కట్టడం అన్న the best actor టాలీవుడ్కి, చాలా బాగా నటించారు. అలాగే nara rohith గారు ఒక డీసెంట్ పవర్ఫుల్ రోల్ ఎరగదీసేశారనమాట. ఆయన నడిచొస్తుంటే మనకు గూస్ బంప్స్ వస్తాయి అనమాట సినిమాలో, అంత బాగుంది. ఇక బెల్లంకొండ శ్రీనివాస్ గారు ఏంటంటే ఇంటర్వెల్లో క్లైమాక్స్లో మాత్రం ఆయన యాక్టింగ్ కాదు, నిజంగా ఒక తాండవం చూపించారు అనమాట, అంత బాగా చూపించారు.
అంటే ముగ్గురు ఫ్లాప్ హీరోసే కదన్నా, ఈ మధ్య కాలంలో వాళ్ళ హిట్ అనేది ఏదీ లేదు.
ఓకే, ముగ్గురికి కోసం కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. అంటే బ్లాక్ బస్టర్ అనలేం కానీ కలెక్షన్లు వచ్చి ఒక డీసెంట్ హిట్గా చెప్పుకోవచ్చు. బట్ మాసి ఫైట్స్ మాత్రం డైరెక్టర్ ఏదైతే ఉన్న ఫైట్లోని ఎలివేషన్లో మాత్రం వేరే నెక్స్ట్ లెవెల్ చూపించండి. బట్ స్టోరీ ఏంటంటే ఒక రొటీన్ వేలో పోతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో మనకు తెలిసిపోయేలా వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటంటే కొంచెం ప్రేక్షకుడు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. బట్ స్క్రీన్ ప్లేతో మాస్ ఫైట్స్ ఎలివేషన్తో మంచి కంబ్యాక్ ఇచ్చారు విజయ్ గారు, బాగా డీజేలు చేశారు. బట్ మ్యూజిక్ అయితే సాంగ్స్ యావరేజ్గా ఉన్నా అండ్ బీజిఎం మాత్రం చాలా అంటే చాలా మంది ఫస్ట్ హాఫ్ కావచ్చు, ఇంటర్వెల్ ఫైట్లో కావచ్చు, క్లైమాక్స్లో కావచ్చు, చాలా బాగా అనిపించింది.
అంటే ఇక్కడ అతిథి శంకర్ ఎలా
ఇంకా శంకర్ గారి కూతురు కోసం మాట్లాడుకుంటే నిజంగా చాలా బాగా నటించింది, చాలా క్యూట్గా ఉంది, మాస్గా ఉంది, డ్యాన్సులు కూడా చాలా బాగా చేసింది. ఇంకో సాయి కుమార్ అనుకోవచ్చు అనమాట, తెలుగు మాత్రం సూపర్ అనమాట ఆవిడ యాక్టింగ్ ఆవిడ డ్యాన్సులు అయితే. బట్ ఓకే, మనం సినిమా అంతా కూడా ఇలా ముగ్గురులోనే ఉంటుందన్న. బట్ nara rohith గారు manchu manoj గారి క్యారెక్టర్ అయితే చాలా వెయిట్ ఉండి చాలా పవర్ఫుల్ రోల్స్ అనమాట.
ముగ్గురు కోసం ఒకసారి ఇలా హ్యాపీగా వెళ్ళి చూసే సినిమా అన్న భైరవం సినిమా అంతే. Thank you.
Bhairavam cinema చాలా బాగా తీసాడు. ఎంత ఈ యాక్షన్ మూవీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేసాం ముగ్గురు హీరోలను పెడితే ఏదో ఉంటుందేమో సంథింగ్ స్టోరీ అని, కానీ ఇలాంటి స్టోరీ ఒకటి ఉంటుంది, ఎంత చిన్న స్టోరీని అంత పెద్ద యాక్షన్ మూవీగా తీయొచ్చు అని కూడా అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు. ట్విస్టులు అయితే బాగున్నాయి, ఎక్స్పెక్ట్ చేయలేని ట్విస్టులు ఉన్నాయి. ఎవడో వస్తాడో ఏదో చేస్తాడు అనుకుంటాం, కానీ వీళ్ళలో వీళ్ళే చేసుకుని లాస్ట్కి ఎవడు చేద్దాం అనుకుని ఆయన కూడా చేశారు. స్టోరీ అంతా చాలా మంచిగా తీసుకెళ్ళి ముగ్గురు హీరోలు కూడా ఈక్వల్ ప్లాట్ఫామ్, ముగ్గురులో ఎవరిని తగ్గించలే. Main Manchu Manoj bass voice, Manchu Manoj అసలు మాట్లాడుతుంటేనే ఆ బేస్కి హిట్ మూవీలో నాని అంటాడు కదా ఏ అని ఆ ఫీలింగ్ వచ్చింది. manchu manoj మంచి బేస్ వాయిస్ ఇచ్చాడు. మోహన్ బాబు గుర్తు చేశాడు. మోహన్ బాబు ఎలాగైతే విలన్ కమ్ హీరో క్యారెక్టర్ చేశాడో manchu manoj కూడా సేమ్ మూవీలో అలాగే చూపించాడు. విలన్గా చూపించాడు, హీరోగా చూపించాడు, ఒక ఫ్రెండ్ ఎమోషన్ చూపించాడు. nara rohith మాత్రం తీసుకెళ్ళి ఎక్కడో పెట్టాడు, బాహుబలిలో ప్రభాస్ని పెట్టినంత రేంజ్లో పెట్టాడు. మ్యూచువల్ ఫ్రెండ్గా పెట్టాడు బెల్లంకొండ శ్రీనివాస్ని. ఇద్దరికీ న్యాయం చేశాడు, ఎవరిని తగ్గకుండా ఇద్దరికి. అసలు క్లైమాక్స్ వచ్చేటప్పటికి డీటెయిల్గా అసలు ఎక్కడ మిస్ అవ్వకుండా క్లారిటీ. ముగ్గురు హీరోల్ని ఈక్వల్గా ఫినిష్ చేశాడు డైరెక్టర్. చాలా ఇంటెలిజెంట్. 3 సాంగ్స్ పెట్టాడు, సాంగ్స్ కూడా నెంబర్ 1 ఉన్నాయి. శంకర్ గారి కూతురు అసలు ఎంతలా ఎక్స్పెక్ట్ చేయలే. ఒక గిచ్చుడు సాంగ్ ఉంది, మంచి మూవీ ఏంట్రా యాక్షన్లో వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఆ గిచ్చుడు సాంగ్ వచ్చింది, బాగుంది గిచ్చుడు సాంగ్. ఆవిడేం ఓవర్ ఎక్స్పోజ్ చేయలేదు కానీ బాగుంది. హీరోయిన్ మెటీరియల్, డ్యాన్స్ బాగా వేసింది, బాగా ఇచ్చించుకుంది. ఒక 100 సార్లు గిచ్చుంటాడు ఒక సాంగ్లు మాత్రం.
మూవీ దేని గురించి అంటారు మామూలు?
మూవీ దేవాలయాలు ఉంటాయి కదా, దేవాలయాలు వాటి ప్రాపర్టీస్ ఉంటాయి కదా, వాటిని ఎవడైనా బయట నుంచి వచ్చి పొలిటికల్గా ఆక్రమించేస్తే ఉంటారుగా, లోకల్లో ఒప్పుకోరుగా, వీళ్ళ తరతరాల నుంచి వస్తారు కదా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న?
రీమేక్ లాగా అయితే అసలు అనిపించట్లేదు, ఎందుకంటే manchu manoj కొంచెం గ్యాప్ ఇచ్చాయని ఆకలి మీద ఉన్నాడు, nara rohith కూడా ఆకలి మీదే ఉన్నాడు, బెల్లంకొండ శ్రీనివాస్ ఎప్పుడు పడద్దా హిట్ పైకి వెళ్దాం అంటున్నాడు. ముగ్గురు ఆకలితో ఉన్న హీరోలను తెచ్చి రీమేక్ తెస్తే ఏంటి, ఫ్రెష్ స్టోరీ తెస్తే ఏంటి? తెలుగులో తీసాడు, తమిళ్లో తీయలేదుగా, తెలుగు డైరెక్టరే తీశాడు.
అన్న ఎక్కడైనా లాగ్ అనిపించిందా సినిమా? ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
ఎక్కడా లేక అనిపించకుండా బాగానే చేశాడు డైరెక్టర్. లేక అనిపిస్తుంది ఏమో అనే టైంకే మంచి సాంగ్ పెట్టాడు. మూడు సాంగ్లు కూడా నెంబర్ 1గా ఉన్నాయి వినడానికి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. అసలు ఎక్కడ పెద్ద టాప్ హీరో కొట్టినట్టే కొట్టాడు బ్యాక్గ్రౌండ్, ఎక్కడా కూడా తగ్గలే. ముగ్గురికి ఎలివేషన్ ఇచ్చాడు. అసలు ముగ్గురు ఇంట్రడక్షన్ మైండ్ పోయింది. 1 by 1 1 by 1 ముగ్గురు ఇంట్రడక్షన్ కూడా విత్ ఇన్ 10 మినిట్స్లో ఇంట్రడ్యూస్ చేశాడు. ముగ్గురిని కూడా 10 మినిట్స్లో ఇంట్రడ్యూస్ చేశాడు. ఎవరికి ఇచ్చేదాని ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చాడు, అసలు ఎక్కడ తగ్గలే.
ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా అనిపించాయి అన్న?
బాగా మెయింటైన్ చేశారు, బాగా పెట్టారు. నిజంగా ఎక్కడా కూడా వీళ్ళు తగ్గారు అన్నట్లేదు, తగ్గేది లేనట్టే చేశారు.